ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలంలోని కలికివాయి గ్రామం వద్ద ఉన్న బీకేటీ ఫ్యాక్టరీలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ఫ్యాక్టరీకి వందల కోట్ల మేర నష్టం వాటిల్లినట్లు తెలుస్తోంది. అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే రాష్ట్ర మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి ఫ్యాక్టరీని సందర్శించారు. ప్రమాదం జరిగిన తీరును, నష్టం వివరాలను ఆయన అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రమాదం సంభవించడానికి గల కారణాలు ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉంది. పిడుగు వల్ల లేక షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగిందా అనే కోణంలో అధికారులు విచారణ చేస్తున్నారు. ప్రమాదం గురించి సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. మంటలను అదుపులోకి తీసుకురావడానికి, ఫ్యాక్టరీలోని ఇతర ప్రాంతాలకు మంటలు వ్యాపించకుండా ఆపడానికి వారు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఈ భారీ మంటలను అదుపులోకి తీసుకురావడానికి చాలా సమయం పట్టే అవకాశం ఉందని అధికారులు తెలిపారు.
హాయ్, నమస్తే, welcome to truth news. నా పేరు జిలాని, సింగరాయకొండ, ప్రకాశం జిల్లా డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్. సింగరాయకొండ మండలంలోని బీకేటీలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం దేనివల్ల జరిగిందనేది ఇంకా కొలిక్కి రాలేదు. ఇక్కడ ప్రాణ నష్టం ఏమీ జరగలేదు, కానీ కోట్ల ఆస్తి రూపాయలు నాశనం అయినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు మన రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి వచ్చి కోట్ల రూపాయలు నష్టం వచ్చిందని చెబుతున్నారు. ప్రాణ నష్టం అయితే ఏమీ జరగలేదు. దీనిని పిడుగుబడిందా లేకపోతే ఏదైనా ఎలక్ట్రికల్ సర్క్యూట్ అయిందా అనేది ఇంకా తేలాల్సి ఉంది.
లోని బీకే థ్రెషర్స్ కంపెనీలో అగ్ని ప్రమాదం జరగడం దురదృష్టకరమైన సంఘటన. ఇందులో ఆరు వందల కోట్ల రూపాయల వరకు ఆస్తి నష్టం జరగటం చాలా బాధాకరం. ఈ సంఘటన జరిగిన వెంటనే ఫైర్ అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ప్రజలు కూడా స్పందించారు. ఈ సంఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవడం కూడా మనకి లైఫ్ మనం సర్వ్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సంఘటన గురించి వెంటనే మనకి హోంమంత్రి గారు, అనిత గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు కూడా నాతో మాట్లాడడం జరిగింది. సంఘటనలో ఏవైనా వ్యక్తులకు కానీ ఏమైనా హాని జరిగిందా, ఎలా జరిగింది అనే దాని మీద వాళ్ళు ఆరా తీయడం జరిగింది. ఈ విషయం గురించి నేను వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఏదైనప్పటికీ కూడాను దీనికి నష్టపోకుండా ఇన్సూరెన్స్ కంపెనీలతో కూడా మాట్లాడి ఇబ్బంది లేకుండా చేసే విధంగా ప్రభుత్వం నుంచి వారికి ఎటువంటి సహకారం కావాలన్నా మేము పూర్తిగా అండగా ఉంటాం తెలియజేస్తాము.
Okay, thank you sir.
Thank you.